Hi everyone, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మ్యాంగోతో పప్పు తయారు చేస్తున్నానండి. మ్యాంగోస్ స్టార్ట్ అయ్యాయంటేనే సమ్మర్ వచ్చినట్లండి. మా ఇంటి దగ్గర చెట్లు ఉంటే ఫస్ట్ వచ్చిన కాయ అండి. ఈ కాయ మనం తినలేం కాబట్టి పప్పు కానీ చట్నీ కానీ చేసుకోవచ్చు. అందుకని నేను మ్యాంగోతో పప్పు తయారు చేస్తున్నాను. ఆ ప్రాసెస్ ఏంటో చూసేయండి. ముందుగా ఈ మ్యాంగోకి పీల్ తీసేసి నీట్గా కట్ చేసుకుందాం. పప్పు కూడా కడిగి పక్కన పెట్టేసుకుందాం. వన్ కప్ తీసుకున్నానండి. వన్ కప్కి వన్ కప్ మ్యాంగోనే తీసుకోవాలి. నేను కట్ చేసాక చూపిస్తాను. మరలా ఎక్కువ తీసుకుంటే ఈ పప్పు పుల్లగా వచ్చిద్దండి. కందిపప్పు ఇలా నీట్గా కడుక్కోవాలండి. కడుక్కొని వన్ వన్ కప్ కందిపప్పుకి టూ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఇలా వాటర్ పోసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న ఆనియన్ ఆనియన్ ఆప్షనల్ అండి. పోపులోనైనా వేసుకోవచ్చు ఆనియన్, కానీ ఇలా వేస్తేనే టేస్ట్ వచ్చిద్దండి. గ్రీన్ చిల్లీస్ త్రీ తీసుకున్నాను. గ్రీన్ చిల్లీస్ ఎక్కువ తీసుకుంటే రెడ్ చిల్లీ పౌడర్ తక్కువ తీసుకోవాలండి. పసుపు one spoon, red chilli powder two tablespoon తీసుకున్నానండి. కొంచెం ఆయిల్. పప్పులో ఆయిల్ ఎందుకు వేస్తారో మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్స్ పెట్టండి. ఇలా పప్పు ఉడికించుకునేటప్పుడు ఆయిల్ ఎందుకు వేస్తారో కామెంట్స్ పెట్టండి. క్యాప్ పెట్టేసుకొని ఫైవ్ విజిల్స్ రానిచ్చుకుందాం. మ్యాంగ్ మ్యాంగో పప్పుకి పప్పు తయారు చేసుకుందాం. తాలింపు దినుసులు, క్రష్ చేసుకున్న చిన్నులపాయ, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, టేస్టీకి సరిపడా ఉప్పు. ముందుగా ప్రిపేర్ చేసుకున్న పోపుని ఈ పప్పులోకి వేసేసుకుందాం.
సాల్ట్ చెక్ చేసుకునండి, సరిపోకపోతే వేసుకోవచ్చు. ఈ పోపు వేసుకున్నాక స్టవ్ మీద పెట్టుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. ఎంతో సింపుల్గా టేస్టీగా మ్యాంగో పప్పు రెడీ అయిందండి. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. కొంచెము నెయ్యి వేసుకొని ఈ పప్పుతో తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా సింపుల్గా ట్రై చేయండి. మ్యాంగో పప్పు తయారీ విధానం అయిపోయిందండి. మరొక పప్పు తయారీ విధానం చూద్దాం. సొరకాయ పప్పు అండి. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సొరకాయ హాఫ్ తీసుకున్నానండి, పావులో పావండి. పప్పు టూ గ్లాస్ తీసుకుని ఇలా ముందుగానే వాష్ చేసి పెట్టాను. టమాటోస్, ఆనియన్, గ్రీన్ చిల్లీ, కొంచెము చింతపండు. ఈ సొరకాయని కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న సొరకాయ పప్పులో వేసేసుకుందాం. కట్ చేసుకున్న టమాటో, గ్రీన్ చిల్లీ, చింతపండు వేసేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon red chilli powder. Green chilli వేసుకున్నాం కాబట్టి రెడ్ చిల్లీ పౌడర్ చూసి యాడ్ చేసుకోనండి. One tablespoon oil. Oil ఎందుకు యాడ్ చేస్తారంటే పప్పు పొంగకుండా యాడ్ చేస్తారండి. వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను నేను. టూ గ్లాస్ ఆఫ్ కందిపప్పుకి త్రీ గ్లాస్ వాటర్ వాటర్ తీసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకుందాం. సిక్స్ విజిల్స్ రానిచ్చుకుందామండి. చూడండి మన పప్పు ఎలా ఉడికిపోయిందో. ఈ పప్పులోకి పోపు తయారు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని బౌల్ పెట్టేసుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్ వేసుకోవాలి, పోపు దినుసులు వేసుకోవాలి, క్రష్ చేసిన చిన్నులపాయ వేసుకోవాలి. నేను చిన్నులపాయ ఏ పోపులైనా వాడతానండి, ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది కాబట్టి. రెడ్ చిల్లీస్ వేసుకుందాం. ఈ పోపు నెయ్యితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ప్రజెంట్ నా దగ్గర నెయ్యి లేదని నేను ఆయిల్తోనే పోపు తయారు చేస్తున్నాను. స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపేసుకున్నాక కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర వేసేసుకుందాం.
టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని ఈ పప్పుని మెత్తగా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా పప్పులో నుంచి వాటర్ సపరేట్ చేసుకున్నాం కదండి, ఆ వాటర్ వేసేసుకుందాం. మీకు పప్పు ఇలానే కావాలంటే వాటర్ స్కిప్ చేసేయండి అండి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోపుని వీటిని పప్పులో వేసేసుకుందాం. ఇలా పోపు వేసేసుకొని రెండు నిమిషాలు స్టవ్ మీద పెట్టేసుకుందాం. చూడండి, మన సొరకాయ పప్పు రెడీ అయింది. మీరు అనుకోవచ్చండి, మేడం పప్పు ఎవరికి రాదు మేడం అని అనుకోవచ్చు, కానీ బెస్ట్ ఎగ్జాంపుల్ నేనేనండి. నాకు వంటలు ఏమీ రావు. నేను మెల్లమెల్లగా మా మమ్మీ వాళ్ళని అడిగి, మా అత్తయ్య గారి వాళ్ళని అడిగి, ఇంటి పక్క వాళ్ళు ఉంటారు కదండి ఆంటీ వాళ్ళు, వాళ్ళందరిని అడిగి సజెషన్ తీసుకొని మెల్లమెల్లగా వంటలు నేర్చుకున్నానండి. అందుకని నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి అందుకని నేను ఈ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. మన సొరకాయ పప్పు రెడీ అయిందండి. చక్కగా వేడివేడి అన్నంలో ఈ సొరకాయ పప్పు కొంచెం నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ మామూలుగా ఉండదండి. ఈ సొరకాయ పప్పుని మనము రోటీలోకి, పుల్కాలో కూడా సర్వ్ చేసుకోవచ్చండి. అంతే అండి సొరకాయ పప్పు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్ కోసం సింబల్ ప్రెస్ చేయండి. Thank you for watching.